హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మొన్న దోశ పిండి రుబ్బాను కదా, అయిపోయిందండి. నెక్స్ట్ ఇంకా ఇడ్లీ పిండికి కూడా నానబెట్టేశాను. ఏ పిండి రుబ్బినా నాకు కింద ప్లేట్ పెట్టడం అలవాటు అనమాట, ఎందుకంటే కింద పడిపోకుండా. ఇడ్లీకి అయితే ఎక్కువగా నానబెట్టను, కొంచెం తక్కువ క్వాంటిటీ నానబెడతాను. దోశ తిన్నంత ఇష్టంగా మా పిల్లలు ఇడ్లీ తినరు, అందుకనేసి ఇడ్లీ అయితే కొంచెం తక్కువగానే నానబెడతాను. కావాలి అంటే మళ్ళీ ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు కాబట్టి, దోశ అంత ప్రాసెస్ అయితే కాదు, గ్రైండర్లో వేయడం తీయడం అలా ఏం ఉండదు కాబట్టి మిక్సీకే వేస్తాను నేను పప్పు, కొంచెం క్వాంటిటీ కాబట్టి. పిండి అయితే మొత్తానికి మార్నింగ్ కల్లా ఇలా పర్మెంట్ అయిందనమాట. సమ్మర్ కాబట్టి ఏ పిండి అయినా చాలా బాగా వస్తుంది. ఇడ్లీ ఆర్ దోశ ఏదైనా బాగా వస్తున్నాయి అనమాట. టేస్ట్ కూడా బాగుంటాయి మనకి ఈ సమ్మర్ సీజన్లో, మంచిగా పర్మెంట్ అవుతుంది, చాలా బాగుంటాయి. అలాగే కొంచెం చలికాలం వర్షాకాలం అయితే చలికి పిండి సరిగ్గా రాక గట్టిగానో లేదంటే కొంచెం ఒకలాగా ఉంటాయి. ఎలాగైనా ఈ ప్లేటు స్టాండ్ ఇది పోయిందనమాట, కింద స్క్రూ లూజ్ అయ్యి ఊగుతూ ఉంది. ఇంకా దాంతోనే అడ్జస్ట్ అయ్యి పెడతా ఉన్నాను. ఇంకొకటి తీసుకోవాలి. ప్లేట్స్ సపరేట్ దొరుకుతాయా నాకైతే అంత ఐడియా లేదు, ఎప్పుడు తీసుకోలేదు. లేదంటే ఇంకా మొత్తం ఇడ్లీ కుక్కర్ మొత్తం కూడాను మొత్తం తీసేసుకోవాలి. ఇంకా ఇడ్లీ అంటే ఖచ్చితంగా పల్లీ చట్నీ ఉండాల్సిందే, లేదంటే సాంబారు. మనం లేచి లేచుడికి సాంబారు పప్పు వండి సాంబారు కాచే అంత టైం ఉండదు. హాలిడేస్ కాబట్టి కొంచెం లేటుగా లెగుస్తాము. చట్నీ అయితే బెటర్. ఇంకా పిల్లలు వాళ్ళు ఎవరు లెగలేదు, వాళ్ళు లేచేసరికి ఇడ్లీ పెట్టేసి చట్నీ రెడీ చేసేసి ఉంచితే బ్రష్ చేసేసుకొని తినేస్తారు. ఇది మార్నింగ్ మార్నింగే వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అందుకే నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. పల్లీలు కూడా ఫ్రై చేశాను. పల్లీలు అయితే పొట్టు తీయను నేను, మామూలుగా మిర్చి కూడా ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఫ్రై చేశాను. ఇది కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు వేసేసుకొని ఫస్ట్ వాటర్ వేసి అంటే వేస్తే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. లేదంటే మామూలుగా పౌడర్లా చేసేసుకొని ఆ తర్వాత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. మొత్తానికైతే ఇలా అయిపోయిందనమాట. ఇంకా పోపు కూడా పెట్టేస్తాను. పోపు మంచి క్రిస్పీగా ఫ్రై అయ్యి శనగపప్పు మినప్పప్పు అవన్నీ వేస్తే బాగుంటుంది టేస్ట్. దోశలోకి అయితే ఏదైనా తినొచ్చు, ఉల్లి చట్నీ లేదంటే ఉల్లిగడ్డ చట్నీ, టమాటో చట్నీ. మా పిల్లలైతే పాలు దోశ, టీ దోశ అలా తింటారు. నెక్స్ట్ పల్లి చట్నీ, అల్లం చట్నీ ఏదైనా నడుస్తుంది, కానీ ఇడ్లీలోకి మాత్రం ఓన్లీ చట్నీ ఆర్ సాంబార్, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఉండాలి, అదనమాట.
ఇంక ఇక్కడ మా వారికి టీ కూడా పెట్టేసి ఇచ్చానమాట. నెక్స్ట్ నేనైతే టీ తాగట్లే, పాలు తాగట్లే, కాఫీ తాగట్లే. అప్పుడు లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చిన దగ్గర నుంచి కూడాను అప్పుడు డాక్టర్ తాగొద్దన్నారు. డిసెంబర్ నుండి ఇప్పటి వరకు తాగట్లే. నాకు పెద్దగా ముందు నుంచే మీకు తెలుసు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు వాటి మీద. ఇప్పటి వరకు అయితే లేదు. తలనొవ్వడం కానీ అలాగా టీ తాగాలి జర్నీలో అయినా ఎంత జర్నీ చేసినా నేను టీ తాగను. ఇది ఫస్ట్ నుంచి నాకు చిన్నప్పటి నుంచే కొంచెం టీ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఇంక ఇడ్లీ అయితే అయిపోయింది, చట్నీ కూడా రెడీగా ఉంది కదా. వేడి వేడి ఇడ్లీ అయితే తీసేసుకొని మనం ప్లేట్లో వేసుకుందాం. అదే హాట్ బాక్స్లో వేసేస్తే పిల్లలు లేచే వరకు వేడిగా ఉంటాయి. ఇంక ఈ వ్లాగ్ అంతా ఇలాగే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. నిన్న పెట్టిన వీడియోలో చాలామంది అంటే చాలా సపోర్ట్ చేశారు. అంటే మామూలుగా జనాలు ఎలా ఉంటారంటే విడిపోయిన వాళ్ళని కొంచెం డిఫరెన్స్ వచ్చిన వాళ్ళని కలపడానికి ట్రై చేయరు, కానీ అలా ట్రై చేయడానికి చేత కాదు. కానీ మంచిగా ఉన్న వాళ్ళు మాత్రం ఏదో ఒకటి చెప్పి అంటే దూరం చేయడము, విడగొట్టడం అలా చేయడానికి మాత్రం ముందుంటారనమాట జనాలు. యూట్యూబ్లోనే కాదు బయటైనా ఫ్యామిలీలో అయినా ఫ్రెండ్స్ అయినా ఇప్పుడు ఇలా కూడా సోషల్ మీడియాలో కూడాను. ఎందుకు అనిపించింది అంటే మామూలుగా అంటే ఏదైనా ఒక విషయం పదే పదే పదిసార్లు అంటే దేవతలు తదాస్తు అంటారు చూసారా, అలా కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే నాకు అనిపించింది అలాగా. ఇంకా ఎవరు ఏమనుకున్నా సరే అంటే మనం ఉండే అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. కానీ ఎందుకు అలా అనడం అంటే ఒక్కొక్కసారి ఏదైనా ఎవరి మనసులోనైనా ఇప్పుడు రెండు ఫ్యామిలీస్లో ఎవరి మనసులో అయినా ఏదో ఒకటి కొంచెం చిన్నగా అయినా బాధ అనిపించినప్పుడు కొంచెం మీరు అనే వాటికంటే ఎవరైనా ఏదైనా ఒకసారి రియాక్ట్ అవుతారు కదా. ఇప్పుడు మేమైతే అంత పట్టించుకోమనుకోండి, వేరే వాళ్ళైనా సరే ఏదైనా అంటూ ఉంటే ఎందుకు ఇలా అన్నారు, ఎందుకు ఇలా అన్నారు, ఇది నిజమేనా, ఎందుకు ఇలా అన్నారని కొంచెమైనా ఆలోచిస్తారు కదా. అలాంటప్పుడు మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ కొంచెం అంటే కలపాలని ట్రై చేయకపోయినా పర్వాలేదు కానీ విడగొట్టడానికి మాత్రం చూడొద్దు. అదే నేను అని కోరుకునేది. ఇంకా చాలామంది అయితే చాలా పాజిటివ్గా చాలా మంచిగా కామెంట్ అయితే చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడైనా అంటే పాజిటివ్ ఉన్నప్పుడు నెగిటివ్ కూడా ఉంటుంది, రెండూ తీసుకోవాలి. కాకపోతే నాకు అనిపించింది నేను చెప్తున్నాను, ఎందుకంటే రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ మనకి చూసే వాళ్ళు ఏంటో మనం మనం ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి అలా చెప్తారు. పడని వాళ్ళు ఉంటే కొంచెం ఏమంటారు కుళ్ళు అలా ఉన్న వాళ్ళైతే నెగిటివ్గా పెడతారు. అంటే నెగిటివ్ మైండ్ ఉన్న వాళ్ళు నెగిటివ్గానే ఆలోచిస్తారు, వాళ్ళకి నెగిటివ్గానే వస్తుంది కాబట్టి ఇంకా అదేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ప్రతీదీ పట్టించుకోకుండా వదిలేయడం అంటే కొంచెం అందరం మనుషులే కదా, అంత పెద్దగా జ్ఞానులు వాళ్ళు ఏం కాదు అన్నీ వదిలేయడానికి. మనం సమాజంలో ఉన్న మనుషుల మధ్య ఉన్నాం కాబట్టి ఎప్పుడో ఒకసారి ఏదో ఒకటి ఇట్లా మనసుకి తగులుతూ ఉంటుంది కదా.
అది కొంచెం నెగిటివ్ది తగ్గించుకుంటే మంచిదని నా ఫీలింగ్ అనమాట. ఇంకా అది ఎవరిష్టం వాళ్ళది, మనం చెప్పినంత మాత్రాన వాళ్ళు మారాలని అయితే ఏం లేదు. కానీ అంటున్నా, అంటే గొడవలు పెట్టకుండా ఉంటే చాలు. ఏ విషయంలో అయినా ఎవరైనా సరే నచ్చకపోతే చూడడం మానేయాలి. ప్రతి యూట్యూబరు ఎవరైనా సరే నచ్చితేనే చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గొడవలు మాత్రం పెట్టొద్దని ఒకటే కోరుకుంటున్నాను. బయటైనా సరే, ఏదైనా ఎవరి ఫ్యామిలీలో అయినా సరే నచ్చకపోతే దూరంగా ఉండండి అంతే. మాట్లాడకుండా దూరంగా ఉంటే ఓకే, మంచిగా ఉంటూనే ఇద్దరి మధ్యలో, ఫ్యామిలీస్ మధ్యలో, మనుషుల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, ఫ్రెండ్స్, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెల మధ్య మాత్రం అస్సలు గొడవలు పెట్టొద్దు. ఏదైనా కలపాలని, మాట్లాడాలని, కలిసి ఉండాలని చెప్పడానికి మాత్రమే ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకు వంట అయితే అయిపోతుంది. కాకరకాయ ఫ్రై చేశాను, మధ్యాహ్నం ఎగ్ ఫ్రై చేశాను. ఇది నిన్నటి వీడియో అండి. ఎగ్స్ కొంచెం ఎక్కువగానే బాయిల్ చేస్తాను నేను, ఎందుకంటే దీవెన్ బాబు కొంచెం కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాడు ఒకటి రెండు ఎగ్స్ తినేస్తాడు. మామూలుగా ఉడికేటప్పుడే మనం పొట్టు తీస్తాం కదా పైన పెంకు, అది తీసేటప్పుడు ఒకటి తింటాడు, రైస్లో తింటాడు, తర్వాత ఆకలిస్తే ఒకటి తింటాడు. కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కాబట్టి డాక్టరు ఎగ్స్, పాలు అలాంటివి, పెరుగు కొంచెం పెట్టమని చెప్పారనమాట ఫీవర్ వచ్చినప్పటి నుంచి. అంత ముందు నుంచే తింటాడు. నేను ఎప్పుడో వ్లాగ్స్ చేసినప్పటి నుంచి కూడా వాడికి ఎగ్స్ అంటే ఇష్టము. ఎప్పుడు కర్రీ చేసినా అంటే ఫ్రై చేయకుండా బాయిల్ చేసినప్పుడు టూ ఎగ్స్ తింటాడనమాట. ఇంకా అలాగే కొంచెం మంచిది అయింది ఎగ్స్ తినడం వల్ల, అలవాటు ఉంది కాబట్టి ఇంకా మనం ఎప్పుడు పెట్టినా ఎలా పెట్టినా స్నాక్స్కైనా దేనికైనా తింటాడు. స్కూల్కి కూడా ఒక బుధవారం రోజు మాత్రం ఎగ్స్ తీసుకెళ్తారనమాట లంచ్ బాక్స్కి. అలాగా కాకరకాయ కారంలోనేమో వెల్లుల్లిపాయ కారం వేసాను. కొంచెం జీలకర్ర, ఉప్పు, కారము, వెల్లుల్లిపాయలు వేసి దంచి కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత దాంట్లో మిక్స్ చేశాను. అలా ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో ఉంచేసుకొని మిక్స్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి, ఎందుకంటే అంతా కరగాలి కదా, కారం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా అయిందనమాట మొత్తానికి. ఎక్కువ ఆయిల్ వేసేస్తే మొత్తం అన్నీ క్రిస్పీగా అవుతాయి. కాకపోతే నేను అంత ఆయిల్ సమ్మర్ కదా కొంచెం తగ్గించేసాను అనమాట. కాకరకాయ హెల్త్కి మంచిది కాబట్టి అప్పుడప్పుడు తినాలి. మాకైతే చాలా ఇష్టము, ఎప్పుడు పెట్టినా తింటాము. ఒక పులుసు మాత్రం టమాటో వేసి కర్రీ కానీ పులుసు కానీ కొంచెం ఎలో చేయరనమాట మా ఇంట్లోకి. దీవెన వాళ్ళ నాన్న అస్సలు తినరు. ఫ్రై అయితే మాత్రం తింటాము, చేదు లేకుండా ఉంటే ఇంకా ఒట్టి కర్రీ కూడా తినేస్తాం అనమాట, అంత ఇష్టము. కొంతమంది దగ్గర కూడా రానివ్వరు, వామిటింగ్ వచ్చినట్టుగా చిరాగ్గా అనిపిస్తుంది అంట వాళ్ళకి కర్రీ చూస్తేనే. మాకైతే అలా ఏం ఉండదు. ఏ కర్రీ అయినా సరే మ్యాక్సిమం అన్ని కూరగాయలు ఇది తినాలి, అది తినాలి, ఇది తినబుద్ధి కాదు, అది తినబుద్ధి కాదు అనేది ఏమి ఉండదు. కాకపోతే తినబుద్ధి కాదు కానీ ఇష్టం అట్లా కొంచెం నోటికి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది కదా టేస్ట్ అది. నేను చిన్నప్పుడు కొంచెం పప్పు తక్కువగా తినేదాన్ని. మధ్య మధ్యలో అసలు కొంచెం అంత ఇష్టం అంటే ఏమంటారు, ఆ పప్పులో ఏం టేస్ట్ తెలిసేది కాదు నాకు ఏ పప్పు అయినా సరే. ఈ మధ్య కొంచెం కొంచెంగా మామిడికాయలు వచ్చిన దగ్గర నుంచి పుల్లగా ఉంటుంది కదా, మామిడికాయ పప్పు చేసుకొని తింటున్నాము నాలుగైదు రోజులకు ఒకసారి. ఇంకా మనం డైట్ వీడియోస్ చేసినప్పుడు మాత్రము తినాలి కాబట్టి తప్పదు, హెల్త్కి మంచిది కాబట్టి అప్పుడు తిన్నానమాట. అస్సలు తినకుండా ఏం ఉండను, ఇంట్లో వండుతూనే ఉంటాము. పప్పు చారు, ముద్దపప్పు, పప్పు చారు, సాంబార్ ఇలాంటివి వండుతూనే ఉంటాము, తింటాం ఇంకా. కానీ అస్సలు తినము, మా ఇంట్లోకి కూరగాయలే తేము అన్న విషయం అయితే అసలు ఏది ఉండదు పిల్లలకి కానీ మాకు కానీ. కొంతమంది ఇళ్ళల్లో తేరు అనమాట, కాకరకాయ అస్సలు తేరు, తినరు. కొంతమంది బీరకాయ కూడా తినరు, ఇంకొంతమంది ఆకుకూరలు అస్సలు తినరు. కొంతమంది పిల్లలు ఎగ్స్ అస్సలు తినరంట. మీ పిల్లలు ఎగ్స్ మంచిగా తింటారక్క, ఫ్రై చేసినా బాయిల్ చేసినా అని. వాళ్ళంటే చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేస్తేనే ఆ ఫుడ్ వాళ్ళకి టేస్ట్ తెలుస్తుంది అనమాట. అంటే ఒకలా తినట్లేదు అంటే దాన్ని ఇంకా వేరేలాగా ఎలా పెట్టాలి అనేది కొంచెం అలా కూడా మీకు ఏదైనా ఐడియా ఉంటే ఆలోచించి చేసి పెట్టండి. ఆ అట్టు ఆమ్లెటు, బ్రెడ్ ఆమ్లెటు అని. ఈ రోజుల్లో ఎగ్స్ తినని పిల్లలు ఎవరూ లేరు అనుకుంటున్నా నాకు తెలిసి అయితే, నేను చూసినంత వరకు. మీరు ఒకవేళ బ్రెడ్ ఆమ్లెట్ స్నాక్స్ లాగా అలాగే ఏదైనా ట్రై చేసి చూడండి, తింటారేమో. మనకి చాలా వీడియోస్ ఉన్నాయి కదా మన ఛానల్లో, రెసిపీస్ నాన్ వెజ్ ఛానల్లో కూడా ఉన్నాయి, యూట్యూబ్లో కూడా చాలా ఉన్నాయి. వాళ్ళకి స్మెల్ వచ్చి తినరు, మరి ఎలా తినరో అయితే నాకైతే తెలియదు, కానీ అట్లా స్నాక్స్ రూపంలో ఇస్తే మ్యాక్సిమం తినడానికి ట్రై చేస్తారు. ఎక్కువ బాయిల్డ్ అయితేనే మనకి బెటరు. ఇంకా సమ్మర్ కాబట్టి బాయిల్డ్ ఎగ్సే ప్రిపేర్ చేస్తాం ఎక్కువగా. కొంచెమే చేశాను, ఆల్రెడీ కాకరకాయ ఫ్రై చేశాను కదా, ఎగ్ పులుసు అయితే కొంచెమే చేశాను అనమాట, సరిపోతుంది నైట్కి. ఇంకా వీడియోస్ వల్ల నాకేం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన కర్రీస్ ఎక్కువగా వెజ్ ఛానల్, నాన్ వెజ్ మా పల్లెలో రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటారు, వంట నేర్చుకునే వాళ్ళు. ఇంకా దాంట్లో కంపల్సరీ ఒక రెసిపీ అయితే షేర్ చేస్తాను రెగ్యులర్ది. కాబట్టి కొంచెం కొంచెంగానే చేస్తాను, నాకు కొంచెం ఏం సరిపోతుంది అంటారు చాలామంది. ఇన్ని ఛానళ్ళల్లో అందులో కొంచెం, అందులో కొంచెం, అందులో కొంచెం చేస్తే లంచ్కి డిన్నర్కి సరిపోతే, ఇంకెక్కువ ఉంటే మాకు పని ఆవిడకి కూడా ఇచ్చేస్తాను అనమాట. తినము అనుకున్నప్పుడు తను వచ్చినప్పుడు ఇచ్చేస్తాను. మొత్తానికైతే అయిపోయింది. ఇంకా దీంట్లో ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి వేసాను. ఇదేమో జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు మిక్స్ చేసిన పొడి. అది వేస్తే సేమ్ మనకి ఫిష్ కర్రీలాగా ఉంటుంది అనమాట, చేపల పులుసులాగా. అది బాయిల్ అవుతూ ఉంటే మనం ఇలా ఉడికించిన ఎగ్స్ తీసుకొని పొట్టు తీసేసుకోవాలి పైన. ఇది కొంచెం సమ్మర్ కదా, కొంచెం ఎగ్స్ పొట్టు రాదు, ఎంత సాల్ట్ వేసి ఉడికిచ్చినా ఒక్కొక్కసారి రాదనమాట. కాబట్టి ఎప్పటి ఎగ్స్ అప్పుడే యూజ్ చేసుకోవాలి. అలాగే పెట్టేసి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంచామంటే మొత్తం ఎల్లో మొత్తం లోపల మెల్ట్ అయిపోతుంది హీట్కి. అలా అయినప్పుడు తినకూడదు. చాలామంది ఎగ్గు ఆమ్లెట్ చేసినప్పుడు ఇట్లా మొత్తం ఎల్లోది ఉంటుంది కదా, అది కూడా మొత్తం అంతా లిక్విడ్ లాగా, అంటే మామూలు నార్మల్గా అయితే ఏం కాదు కానీ కొంచెం మొత్తం మనకి వైట్తో పాటు కలిసిపోయి ఇట్లా అవుతుంది. దాన్ని కూడా అలాగే వేసేస్తారు. అలా అస్సలు యూజ్ చేయకూడదు. ఎప్పటికప్పుడు అంటే మ్యాక్సిమం ట్రై చేయండి ఎప్పటికప్పుడు తెచ్చుకోవడానికి, ఎగ్స్ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి షాప్లో. మొత్తం అంతా కారిపోయి ఎల్లో కూడా మొత్తం మెల్ట్ అయిపోతే అంతగా మంచిది కాదు. ఇక్కడ ఎగ్స్ అన్నీ పొట్టు తీసేసుకొని ఇంకా పులుసులో అయితే వేసేసుకుంటాను. కొన్ని కొన్ని బాగా వచ్చాయి, ఎక్కడో ఒక్కటి మాత్రమే కొంచెం స్కిన్ సరిగ్గా రాలేదనమాట అది తీ పెంకు తీసేటప్పుడు. అలా కాకుండా వాటర్ ఏమీ లేకుండా గిన్నెలో మూత పెట్టేసి గట్టిగా ఊపామంటే అటు ఇటు కుదిపేసామనుకోండి, పైకి కిందికి ఎగరేసినట్టుగా ఇంకా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు మనకి, దేనికి దానికి ఊడిపోతుంది, ఎగ్స్ సపరేట్గా అయిపోతాయి. అయిపోయింది, ఎగ్స్ కూడా వేసేసాను. ఒక్కసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టామంటే మనకి పులుసు మంచిగా దగ్గరికి అయిపోతుంది. కొంచెం కారం తక్కువగా వేసాను నేను, పిల్లలు కూడా తినాలని. దీంట్లో కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే ఎగ్ పులుసు. ఇంకా ఎగ్స్ కూడా కలర్ చేంజ్ అయిపోయి చూడండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా వేస్ట్ చేశాను, సైడ్కి ఇట్లా ఆయిల్ వచ్చేసింది చూడండి. అది ఉడికేటప్పుడు మనం వేసిన లాస్ట్లో మసాలా ఉంది కదా, ఫిష్ స్మెల్ వస్తుంది, తినేటప్పుడు కూడా సేమ్ అదే ఫ్లేవర్ వస్తుంది.
హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే ఇంకా మేము ఖమ్మం వచ్చామన్నమాట. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ చూసే ఉంటారు. ఆ, మా నాన్నకి మా అమ్మకి కారు కూడా చూపిద్దామని చెప్పి తీసుకొని వచ్చా కారు కారుతో. ఇప్పుడైతే మా నాన్నని కిందికి తీసుకొస్తున్నాను కారు చూడడానికి. చూ అంటే చూడమంటే వీడియోలో అట్లా చూశాను, లైవ్లో ఒకసారి చూపిద్దామని. ఇక్కడ మాకు పార్కింగ్ మంచిగా అంటే పెట్టుకోవడానికి బాగానే ఉంటుంది. ఇక్కడ చెట్టు ఉంటుంది, మనం చూద్దాం. ఆ, అదే కింది ఇంకోసారి. ఉమ్. హలో, ఇది కీ పెట్టడమే. కీ పెట్టి స్టార్ట్ చేయాలి. ఆగా ఆగా ఆగా. ఆ బ్లూ పోయినాక ఇప్పుడు స్టార్ట్ చేయి. అంత ముందుకా క్లచ్ పట్టు. రాలే, క్లచ్ గట్టి నొక్కు. మా నాన్నకి డ్రైవింగ్ పర్ఫెక్ట్ అనమాట. పోయిరా ఒకటి తోడవాలి. ఇప్పుడు కిందికి దిగినాం, బయటికి వెళ్ళాలి. ఎండ మాత్రం మామూలుగా లేదు. నాన్న చుట్టూ తిప్పుకొని రా ఒక రౌండ్ అంటే ఇక్కడే తిప్పి ఇక్కడే రివర్స్ వచ్చేసిండు.